జన సముద్రానికి ప్రతి రాయలసీమ బిడ్డకు ఎండు మనసుతో ఉండాల నుండే ప్రేమతో అభివాదం చేస్తా ఉన్నాడు ఓ మీ జగన్ జగనంద ప్రజలందరూ కూడా చొక్కా మడితేసి బాబుకున్న కుర్చీని కూడా మడిచిపుల్లతో ఊడ్చి వారి పార్టీని శాసనసభలో నూట రెండు నుంచి ఇరవై మూడు తగ్గించారు కదా అడుగుతా ఉన్నాడు అదే పని మరోసారి చేయడానికి చొక్కాలు మడత వేయడానికి సిద్ధంగా ఉన్నారా కాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి ఎప్పుడు సింక్ లోనే ఉండాలి